kaleshwaram commission ఏదైతే ఉన్నదో kaleshwaram commission రేవంత్ రెడ్డి మీద సీరియస్ అయింది. నేను చెప్తున్న ఒక అంశము, కాళేశ్వరం కమిషను ఏదైతే ఉన్నదో kaleshwaram commission రేవంత్ రెడ్డి మీద సీరియస్ అయింది. పీసీ ఘోష్ సీరియస్ అయినరు. Kaleshwaram commission PC Ghosh Revanth Reddy మీద సీరియస్ అయినరు. ఎందుకు సీరియస్ అయినరు, ఏం కథ అనేది నేను చెప్తా. రైట్, డే 1 నుంచి pc ghose commission ఏదైతే ఉన్నదో ఈ కమిషన్ రేవంత్ రెడ్డి మీద సీరియస్ అయింది. ఈ కమిషను రేవంత్ రెడ్డి మీద సీరియస్ అయింది. ఎందుకు సీరియస్ అయింది అంటే కేబినెట్ అన్ని ప్రతీది నిన్నగాక మొన్న ఈటల రాజేందర్ ఒక ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడిండ్రు. ఆ ఇంటర్వ్యూ చూడనోళ్ళు ఎవరన్నా ఉంటే నిజంగా ప్రతిపక్ష నాయకులు ఎవరైనా ప్రతిపక్ష నాయకుణ్ణి ద్వేషిస్తారు, కోపం చేసుకుంటారు. ఆయన వాళ్ళు చేసిన మంచి పనులను కూడా ద్వేషిస్తారు, కోపం చేస్తారు. పని మంచిగా చేసినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ద్వేషిస్తారు. ఆ మంచి పనులు జనాలకు అక్కరపడే పనులను కూడా ద్వేషించుకుంటా జనాలకు రాంగ్ ఇన్ఫర్మేషన్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. కానీ ఈటల రాజేందర్ అట్లా చేయలే. kcr మీద కోపం ఉన్నప్పటికీ, kcr అంటే ద్వేషం ఉన్నప్పటికీ, ఎందుకంటే kcr నన్ను పార్టీల నుంచి బయటకు పంపించిందనే కోపం ఎప్పటికీ ఉంటుంది, ఇప్పటికి కాదు ఎప్పటికీ ఉంటుంది ఈటల రాజేందర్కు. మొత్తం మీద బయటకు పంపించినప్పటికి కూడా ఈ కేబినెట్ నిర్ణయాలు తీసుకున్నది ప్రతిదీ. దాదాపు అప్పట్లో kcr 15 రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశాలు ఏర్పాటు చేసేదట. ఇక మొత్తుకోన్రి, ఇక చెప్పున్రి, kcr అసలు ఫామ్ హౌస్ పాలన కొనసాగించిండు, జనాలకు పోలేదు అని చెప్పేసి. ఇప్పుడు మీకు ఏవి కావాల్సినయో చర్చించేది క్యాబినెట్తోని, మీకు ఏమేం కావాలో చర్చించాల్సింది క్యాబినెట్తోని. ఈటల రాజేందర్ ఆ ఇంటర్వ్యూలో చెప్పిండ్రు ప్రతిదీ కేబినెట్ ప్రకారమే జరిగింది అని చెప్పేసి, ప్రతిదీ కేబినెట్ ప్రకారమే నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి. సరే, ఇది వేరే విషయం, పక్కకు పెడదాం, ఇది ఇంకో ముచ్చట్ల చెప్తా kaleshwaram project గురించి. అయితే ఈ కాళేశ్వరం, ఇది కూడా కాళేశ్వరం ప్రాజెక్టే. ఈ కమిషన్ వేసిండ్రు, దాదాపు ఈ 3 నెలల కోసం వేసిన ఈ కమిషన్ను దాదాపు 7 సార్లు పొడిగించి ఏడాదిన్నర పొద్దు జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చిండ్రు. ఇక తుది నివేదిక వస్తుంది. దాదాపు 120 మంది అధికారులతోని పాటు, సాక్షులతోని పాటు చైర్మన్గా ఉన్న వాళ్ళని అందరినీ పిలిచిండ్రు. పిలిచిన తర్వాత విచారణ కొనసాగించిండ్రు. విచారణ కొనసాగించిన తర్వాత తుది నివేదిక విడుదలవుతుందన్న నేపథ్యంలో లాస్ట్ మూమెంట్లో ఈ హరీష్ రావుకి అట్లనే ఈటల రాజేందర్కు, అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు, kcr ముఖ్యమంత్రికి మొత్తం మీద నోటీసులు జారీ చేసిండ్రు. తుది నివేదిక విడుదలవుతుందన్న చెప్పిన నేపథ్యంలో ఇంకా వారం రోజులు తుది నివేదిక రేపు ఎల్లుండి అన్న నేపథ్యంలో వీళ్ళ ముగ్గురికి నోటీసులు జారీ చేసింది pc Ghosh commission. Kaleshwaram commission మీద ఏర్పాటు చేసిన ఈ కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత విచారణ కొనసాగింది. విచారణ ముగిసింది. దాదాపు 50 నిమిషాల పాటు కేసీఆర్ని, 45 నిమిషాల పాటు హరీష్ రావును, 40 నిమిషాల పాటు ఈటల రాజేందర్ను పీసీ ఘోష్ కమిషను ఆయన విచారణ చేసిండ్రు, పీసీ ఘోష్ విచారణ చేసిండ్రు. విచారణ చేసిన తర్వాత తుది నివేదిక విడుదలవుతుందన్న నేపథ్యంలో ఈ ఏవైతే కేబినెట్ ఆడిట్లు ఏదైతే ప్రధానంగా తుమ్మల నాగేశ్వరరావు ఆనాడు కేబినెట్లో ఉన్నాడు, ఇయ్యాల కేబినెట్లో ఉన్నాడు. ఈ తుమ్మల మొత్తం గబ్బు గబ్బు చేసిండు, పెంట చేసిండు. కేబినెట్ నిర్ణయాలు తీసుకున్నారని తెలిసినప్పటికి కూడా, ఆనాడు క్యాబినెట్లో ఉన్నప్పటికి కూడా, ఆయన చైర్మన్గా ఉన్నప్పటికి కూడా, ఇద్దరు ఇంకో అందులో ఇద్దరు చైర్మన్లుగా ఉన్నప్పటికి కూడా ఈ తుమ్మలతో కలిపి మొత్తం మీద ఆ క్యాబినెట్ సమావేశాలు నిర్ణయాలు తీసుకున్నప్పటికి కూడా ఈటల రాజేందర్ క్లారిటీ ఇచ్చిండు దాని మీద. ప్రతి అంశం మీద కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాతనే, కేబినెట్లో చర్చించిన తర్వాతనే ముందడికి దోపోవాలి. అది ప్రజలకు మంచి చేసిన మంచి అంశం అయినప్పటికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాతనే ముందడికి పోవాలి, కేబినెట్లో నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేటోళ్ళు kcr. 15 రోజులకోసారి కేబినెట్ సమావేశాలు ఏర్పాటు చేసేటోళ్ళు. మొత్తం మీద ఈ కేబినెట్ నిర్ణయాలు తీసుకున్న తర్వాతనే ముందడికి వేయండు ప్రతి అంశంలో. ఇంకా మాకే చెప్పేటోళ్ళు kcr. కేబినెట్ ఆమోదం తెలిపిన దాని తర్వాతనే ముంగడికి పోవాలి, లేకపోతే మన మీదకి వస్తుంది, ఇబ్బందుల్లో పడతారు, మీరే ఇబ్బందుల్లో పడతారు అని చెప్పేసి. ఇది వాస్తవమైన ముచ్చట కదా, ఇది వాస్తవమైన ముచ్చట కదా. ఇబ్బందుల్లో పడతారు అని చెప్పినప్పుడు తుమ్మల నాగేశ్వరరావు కూడా ఉన్నాడు. మరి ఇలా కాంగ్రెస్ గాలి సోకిందా, కాంగ్రెస్ ఏమన్నా బుజ్జగిస్తుర్రా, రైతుల కోసం కొట్లాడతారు అని చెప్పేస్తే అసలు క్యాబినెట్ సమావేశాలే జరగలేదు, దీని మీద క్యాబినెట్ ముచ్చట్లే జరగలేదు అని చెప్పేసి చెప్పిండు. రైట్, ఇక ఎందుకు ఇప్పుడు 2-3 సార్లు లేఖలు రాసిందట ఈ pc ghose commission Revanth Reddy సర్కార్కు. రేవంత్ రెడ్డి సర్కార్కు మినిట్లు ఆడిట్లు ఏవైతే ఉంటాయో ఆ లేఖలన్నీ బయట పెట్టుర్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్కు లేఖలు రాసిందట. 3 టైమ్స్ రాసిందట. 3 టైమ్స్ రాస్తే వీళ్ళు సప్పుడు చేస్తలేరట. ఎందుకు సప్పుడు చేస్తారు? ఇక్కడ తుమ్మలనేమో క్యాబినెట్ సమావేశాలు జరగలేదు, kaleshwaram project విషయంలో అసలు జరగలేదు, దాన్ని అందులో ప్రస్తావన రాలేదు అని ఈయనే వితండ వాదన చేస్తా ఉన్నాడు కదా. క్యాబినెట్ సమావేశాలు అనేటివి జరగలేదు అని చెప్పేసి వితండ వాదన చేస్తా ఉన్నాడు తుమ్మల నాగేశ్వరరావు. ఒకవేళ నిజంగా ఈ లెక్కలు బయట పెట్టినట్లయితే, ఈ రేవంత్ రెడ్డికి లేఖలు రాసిండ్రు కదా, ఈ ఆడిట్లు ఏవైతే ఉంటాయో, మినిట్లు ఏవైతే ఉంటాయో, క్యాబినెట్కు సంబంధించిన మినిట్స్ కానీ ఆడిట్లు కానీ ఏవైతే ఉంటాయో గత ప్రభుత్వంలో మాకు ఇయ్యండి, మాకు అప్పచెప్పండి అని చెప్పేస్తే సప్పుడు చేస్తలేడట రేవంత్ రెడ్డి. ఎందుకు సప్పుడు చేస్తాడోల్లా? ముచ్చట్లు బయటకు వస్తాయి కదా. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు చెప్పింది అబద్ధమని బయటపడుతుంది కదా. అన్ని క్యాబినెట్ ఆమోదంతోనే ముందడికి పోయినాయి అని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్తే తుమ్మల నాగేశ్వరరావు అప్పట్ల పెంట పెంట చేసుకున్నాడు, మొత్తం గబ్బు గబ్బు చేసిండు. ఎట్లా చేసిండు? అసలు ఆ ముచ్చటే జరగలేదు, దాని మీద ముచ్చటనే జరగలేదు, ఆ kaleshwaram project ప్రస్తావన జరగలేదు. ఎన్నిసార్లు చర్చలు జరిపి ప్రతిదీ క్యాబినెట్లో సమావేశమై నిర్ణయం తీసుకున్నాక క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాతనే kcr ముందడికి స్టెప్ వేసిండు తప్ప, ఇక మరి ఆయన తుమ్మల ఎందుకు మాట్లాడతాడో ఏం కథో మనకు తెలియదు. ఆయనకు కాంగ్రెస్ ఏమన్నా గాలి సోకిందా ఏందా తెలియదు, మరి ఆయన ఎందుకు మాట్లాడుతాడో, ఆయన చిత్తశుద్ధికి వదిలేస్తుందని చెప్పేసి ఈటల క్లారిటీ ఇచ్చిండు ఆ ఇంటర్వ్యూలో కూర్చొని. రైట్, ఈ ముచ్చట ఈడ ఈ 2-3 సార్లు లేఖలు రాసే వరకు కమిషన్కు తిక్కలేసింది. ఊకుంటుందా కమిషన్? తిక్కలేసే వరకు రేవంత్ ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది. గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ప్రభుత్వంకు మూడోసారి లేఖ రాసింది. ఎన్నిసార్లు లేఖ రాయాలంటూ రేవంత్ ప్రభుత్వంపై మండిపడ్డది కాళేశ్వరం కమిషన్. కేసీఆర్ను దోషిగా నిరూపించాలి అనుకుంటే బూమరాంగ్ అయ్యేలా ఉన్న కాళేశ్వరం కమిషన్ వ్యవహారం కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ఇప్పటికే 2 సార్లు లేఖ రాసిన కమిషన్ kcr స్టేట్మెంట్ తర్వాత మూడోసారి ప్రభుత్వంకు కమిషన్ లేఖ, ఇంజనీర్లు ఓపెన్ కోర్టు స్టేట్మెంట్ తర్వాత ఒకసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ రాసిన కమిషన్ గతంలో రాసిన లేఖలకు పూర్తి సమాచారం ఇవ్వని తెలంగాణ ప్రభుత్వం కమిషన్కు మినిట్స్ ఇవ్వాలా వద్దా అని కేబినెట్లో వాళ్ళు ఏం చేస్తారట, చర్చించనున్నట సర్కార్. మొత్తం మీద ఈ ఒకవేళ పుసుకున ఈ మినిట్స్ ఇచ్చిందనుకో, కేబినెట్ మినిట్స్ ఇచ్చిందనుకో, నిజంగానే కాళేశ్వరం కమిషన్ మీద కేంద్రం కాదు క్యాబినెట్లో కాళేశ్వరం కమిషన్ మీద క్యాబినెట్లో విచారణ జరిగింది, క్యాబినెట్లో మేము ఆలోచన చేసినాం, ప్రతిదీ క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాతనే బయట పెట్టినామని ముచ్చట బయటకు వస్తుంది కదా. బయటకు వచ్చినప్పుడు ఈ లెక్క అంతా బూమరాంగ్ అవుతుంది. ఇది మొత్తం మీద రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకుంటది, బూమరాంగ్ అవుతుంది ఈ కథ అంతా. అందుకని మినిట్స్ ఇవ్వాలనా లేదా అని చెప్పేసి మినిట్స్ ఇప్పుడు కమిషన్ మీరే వేసిండ్రు, మీరు వేసిన కమిషనే అడుగుతుంది మినిట్స్ ఇవ్వమని. అలా నిజమెంత అబద్ధం ఎంత మీరు చెప్పే దాంట్లో కేసీఆర్ను దోషిగా నిలబెట్టాలి అని అనుకుంటే ఈడ బూమరాంగ్ అయ్యేటట్టున్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డి లోపల మదన పడతా ఉన్నాడట, నిద్ర పడతలేదట. మొత్తం మీద కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది రేవంత్ రెడ్డి మీద. ఆ సీరియస్ అయిన నేపథ్యంలో 3 సార్లు లేఖలు రాసినాం, ఇంకెప్పుడు ఇస్తారు, మీ మినిట్స్ ఏమో ఇవ్వమని అడుగుతున్నాం కదా, మీకెందుకు శవున పడతలేదు, శవున పేరు వాడతలేదు అని చెప్పేసి కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది రేవంత్ రెడ్డి మీద. అది మీరేసిన కమిషనే, మీరు పెట్టిన సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జే ఇలా ఆయననే అడుగుతా ఉన్నాడు, ఇవ్వండి అప్పచెప్పండి, ఆ మినిట్స్ అప్ప చెప్తే అసలు భాగవతం బయట పడుతుంది అని చెప్పేసి, ఇలా బండారం బయట పడుతుంది అని చెప్పేసి వీళ్ళు బాధ కామాన ఉన్నారనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. రైట్, ఈ కథ రేవంత్ రెడ్డి బూమరాంగ్ అయిండు kaleshwaram project విషయంలో. అడిగిన దాని ప్రకారం వీళ్ళు మినిట్స్ ఇచ్చిర్రు అనుకో, నిజంగా వాళ్ళ తప్పేం లేదు, వీళ్ళ తప్పేం లేదు అని అనుకుంటారు. లేకపోతే మీరు మినిట్స్ ఇవ్వకపోతే మాత్రం ఇది కావాల్సుకొని చేస్తున్న ప్రాపగండ, కావాల్సుకొని కాలయాపన చేస్తున్న కమిషను, కావాల్సుకొని టైం వేస్ట్ చేస్తున్న. నిజంగా పీసీ ఘోష్ కమిషన్ను ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. pc ghose commission కాదు, పీసీ ఘోష్ గారిని కరెక్ట్ టైంలో కరెక్ట్ అంశం మీద స్పందించిండ్రు, కరెక్ట్ వివరాలు కావాలని అడిగిండ్రు. ఈ మినిట్స్ బయట పెడితే రేవంత్ రెడ్డి బండారం అంతా బయట పడుతుంది. ఇది కథ.